అందలందల బాలునికి అనుమానం వచ్చింది, బాలుని దగ్గరికి వచ్చిండు. ఎవరివిరా నువ్వు?
ఎవరోరి బామ్మర్ది బామ్మర్ది, ఎవరోరి బామ్మర్ది బామ్మర్ది, నీకు బావను నేనైతారా బామ్మర్ది? మీ చెల్లె వేడికి వచ్చింది నేనేరా. ఇదంతా కాదులే, మా ఇద్దరం ఎప్పుడు మాట్లాడుకున్నాం, మేము మేము ఫిక్స్ అయిపోయాను. మీ ఇద్దరం మాట్లాడదు. హాయిగా నడువు, నడిచేదే కావాలి. ఎన్ని రోజులు ఉంటావే?
వాయ్యా మరి మీది ఏ ఊరు, మీది ఏ రాజ్యం? అబ్బాయి ఉన్నారా అడగవా? ఓ అన్నగాడు అంటాడు ఏం లేదా?
ఏ ఆగురా, నడుముడు సంధి. మాట్లాడుకున్నారా మీరు?
కానీ అన్నా నేను మాట్లాడలేదన్నా.
మీరు మాట్లాడుకున్నారా? అది మాట్లాడుకున్నావు అంతా అయిపోయింది.
అన్ని మాట్లాడుకున్నావురా,
నువ్వు నాకు బామ్మర్ది అవుతావు,
లేదన్నా.
నువ్వేటో నువ్వు నీకేమరకరా?
బామ్మర్ది అవుతావు అంటున్నాడు.
అన్నా ఎంతగానో శ్రమ నువ్వు లేని పండుగ నేను చేసుకుంటున్నారా?
అరే బామారిది, అరే బామారిది,
ఏ ఊరు తెలియదు, ఏ కథ తెలియదు, ఆడొచ్చినట్టు బామ్మర్ది అని పిలుస్తాను. నువ్వు ఎట్లా ఒప్పుకున్నావా?
అరే వరాల రాజా,
లేదన్నా.
అరే బామారిది,
ఏయ్
ఓ సత్తి, ఓ సత్తి కుమార్ గారు నీకు బాబాయ్ బాబాయ్ కావాలి కారా? బాబాయ్ కావాలా?
అయితే ఏంది ఏమో అంటావు, నాకు అర్థం కాలే వరకు. నువ్వు నువ్వు అరే గిరే అనకు, నాకు ఎట్లా అనిపిస్తుంది.
ఇగో ఇది అంత కాదు, మేము బామారిది బామ్మారిది మేము నువ్వు రాకముందుకు ఆల్రెడీ మేము మాట్లాడుకున్నాం.
మళ్ళా బామ్మర్ది అంటాడు.
అదంటే నాకు ఇష్టం, నేనంటే దానికి ఇష్టము.
చలో.
ఆల్రెడీ మేము మాట్లాడుకుని అయిపోయింది. ఇక నువ్వు ఇచ్చే చేతులు పెడితే వెళ్ళిపోడదా. ఎత్తుకొని పోతామని దాయించదు ఏమనుకుంటారు ఏంది?
లేదు
నువ్వు కాకపోతే ఇంకిద్దరు లేవాడతా నీ అంత.
అవునా? దులుపుతా గంగలేక దులుపుతా, ఏమనుకుంటున్నావు?
ఇదంతా కాదు, నీకు ఒక్కరు చెల్లె. నాది ఇక్కడికి దగ్గర మహేంద్రపురి పట్టణాన్ని పరిపాలన చేసేటి అటువంటి ఉమ్మశీల పట్టణాన్ని పరిపాలన చేసేటి రాజు పేరు, నా తండ్రి పేరు ఉమ్మశీల మహారాజు, నా తల్లి పేరు ఉమ్మవతి, నా పేరు పద్దెనిమిది ఏళ్ళ పిల్లగాని నేను, నా పేరు మహేంద్ర మహారాజు. నీ చెల్లెను ప్రేమించినా అది కూడా నన్ను ప్రేమించింది కావాలంటే అడుగు. అది ఎవరు రాకనే నువ్వంటే నాకు
చెల్లె అన్నా
నీకు ఆయన అంటే నీకు ఇష్టమేనా?
love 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 అన్నది.
కానీ అన్నా చెల్లెలా నేను తెలగాను మరి అక్షర రారాజు ఉన్నాడు చెల్లె, నీకు ఇష్టమైన చెల్లా అని అడిగితే అన్నయ్య అది ఎల్లగినాడు అన్నా, పరాయి మగవాడు నాకు ఎరకలేదు అన్నా, అగో అన్నం నువ్వే ఎరకరా నేనే ఎరక అన్నా, పరాయి మగవాడు వెళ్ళి వచ్చి అన్నా అగో ఎంతగానో నీళ్లు ఇయ్యు అన్ననాడు నేను లోపలనే ఉన్నా, గుడిసె సందులకెళ్ళి నీళ్లు ఇచ్చినందుకు నా చెయ్యిని చూసి చెయ్యకింత అందంగా ఉన్నది, పిల్లంత అందంగా ఉన్నదా అని అన్నా నా రెట్ట వట్టి బయట గుంజిండురా అన్నా, పరాయి మగవాడు చెయ్యి నా మీద పడ్డది కాబట్టి అన్నా, ఆయన రారాజే కాబట్టి అన్నా, నేను ఎలా అవ్వలేని పిల్లగల్లవురా, అవ్వ అయ్యలేని పిల్లగల్లవన్నా, ఎదిగిన చెల్లెలు నీ దగ్గర ఉంటాయన్నా, ఇయ్యల్ల ఒక్కడు వచ్చిండు అన్నా, రేపు రేపటికల్లా ఎంతమంది అత్తరో ఎన్ని మాటలు అంటారో అన్నా, అన్న నీకు దండం పెడతన్నరా, వచ్చిన రారాజు చేతులు పెట్టురా అన్నా, మనకు లగ్గం అయ్యా అవ్వలేదు అయ్యలేడు అన్నా, మనకు బుద్ధి జ్ఞానం చెప్పడానికి మనకు పెద్దవాళ్ళు లేరు అన్నా అని కడా తల్లిగా తల్లి ఆడవిల్ల చంద్రాల దేవికి దాగి దాగి దొరికి వచ్చి అన్న మీద పడ్డదవ్వా ఎవరారా,
అన్న మీద పడ్డదవ్వా ఎవరాలా,
అన్న మీద పడ్డదవ్వా ఎవరారా,
అన్న మీద పడ్డదవ్వా ఎవరాలా, అన్నరారా అన్న వరాలా రాజా, అయ్యలానా అన్న, అవ్వ ఎరగాలేదు, నాన్న ఎరగాలేదే,
అన్నరారా అన్నా వరహాల రాజా ఎల్లానే అన్నా, అవ్వ ఎరగాలేదు నాకు నాన్న ఎరగాలేదే అన్నయ్య, నేను పుట్టినాక అన్నా అగో ఇరవై ఒక్క దినం వెళ్ళినాకరా అన్నా, అగ నా పేరు పెట్టుకున్నాక అగ అవ్వయ్య రాజులు మరణమైపోతే అన్న నీ చేతులు పెడితే అవ్వ వయసు ఆదుకున్నావు అన్నా, అయ్య వయసు ఆదుకున్నావురా, నన్ను ఒక్కనాడు కొట్టకపోతివన్నా, ఒక్కనాడు తిట్టకపోతివిరా, నాకు అవ్వ ప్రేమ ఎరకలేదు అన్నా, నాకు అయ్య ప్రేమ ఎరకలేదురా అన్నా, అగో తోడ పుట్టిన వాడివి నువ్వు ఒక్కరివే అన్నా, నాకు అన్న అంటే ఎరక గాని నేను అవ్వ ముఖం చూడలేదురా, నేను అయ్య ముఖం చూడలేదు అన్నా, యావైనా నీవే అయ్యవైనా నీవే అన్నరారా అన్నా.
అవ్వమైనా నీవే, అయ్యమైనా నీవే, అన్నరారా అన్న, చెల్లెలావే చెల్లెలా,
నా చెల్లెలావే చెల్లెలా చెల్లెలా,
ఏహే
చంద్రాలదేవి ఎంత మాట అన్నవే చెల్లె. చిన్ననాడు అమ్మ చచ్చిపోతే, చిన్ననాడు నాన్న మరణమైపోతే నా అరి చేతి లోపలల్లారు ముందుగా నిన్ను దాదుకున్నా చెల్లె, నా రెక్కలార నిన్ను పెంచుకున్న చెల్లెలా, తోడ పుట్టిన చెల్లెవైన నా కడుపున పుట్టిన కన్న బిడ్డ లెక్కన నిన్ను దాదుకున్న నిన్ను పెంచుకున్ననే చెల్లెలా. ఇప్పుడు ఈ వేళలోనా నా చెల్లెలా,
ఇప్పటికి నా చెల్లెలా,
చెల్లె మన అవ్వ మనకుంటే నా చెల్లెలా,
మన అవ్వ మనకుంటే నా చెల్లెలా,
ఇక మన నాన్న మనకుంటే మన చెల్లెలా,
మన నాన్న మనకుంటే నా చెల్లెలా,
మన అవ్వ మన నాన్న మనకి ఇప్పుడు ఈ గడియల్లో ఉంటే చెల్లె నిన్ను తీసి ఓ అయ్య చేతుల్లో పెట్టి ఆకాశానికి అర్ధ గజము పెట్టు పందిరులు దాపి భూదేవరెలుపు గద్దెలు దాపి చెల్లెలా నిన్ను ఈ ఇంటికి వెళ్ళి మెట్టినింటికి దీపం పెట్టు నాటికి సాగనంపు చెల్లెలా.
<laughs>
మరి తోడ పుట్టిన తోడో ఇక కూడ పెరిగిన తోడవ్వా ఓ చెల్లె చంద్రాలదేవి, చిన్ననాటి కాడికెళ్ళి నీకు అవ్వ గుర్తు తెలవదే చెల్లెలా, నీకు నాన్న గుర్తు తెలవదే చెల్లమ్మా.
తోడబట్టిన తోడ కూడబెరిగిన తోడ ఏహే
చిన్ననాటి కాడికెళ్ళి ఎవరై సాదుకున్న నాన్ననై ఆదరించి పెంచుకున్న చెల్లె, ఎల్ల మొట్ట మొదలు నా రెట్ట చేత పట్టిండు, చేత పట్టిన వాడే నాకు భర్త అంటవా చెల్లెలా.
యాగు ఇగో ఇదంతా కాదు, నీ చెల్లెని తీసి నా చేతిలో పెడితే తీసుకొని పోతా.
హాయ్
నువ్వు ఎందుకు ఎడతాను బామ్మరిది?
ఆవ్
నేను మై హూనా my నేను ఉన్నా బామ్మరిది.
మైమునా ఆవ్
అయ్యా మీది ఏ ఊరు, ఏ రాజ్యం, మీ అవ్వ పేరు ఏం పేరు, మీ అయ్య పేరు ఏం పేరు అయ్యా?
ఇంకో ఓమశీల పట్టణాన్ని పరిపాలన చేసేటి నా తండ్రి పేరు ఓమశీల మహారాజు, నా తల్లి పేరు ఉమావతి. వాళ్ళిద్దరు చచ్చిపోయారు.
ఒక్క మాట ఏంటిది?
వాళ్ళిద్దరు చచ్చిపోయారు అయ్యా. వాళ్ళు చచ్చిపోతే నేను ఏకలింగాన్ని,
దీపకామె
ఆవ్
ఎందుకంటే మా అవ్వయ్య ఉన్నారని చెప్పినట్టు వీడు అవ్వని తీసుకురా అయ్యని తీసుకురమ్మా అంటాడు.
అదే పారిచేద్దాం అంటారు.
అన్నాడా? దీని పోరిన నా చేతిలో పడ్డది తనకపోయిన కాదు, అదేమో పారిజాతం అంటది.
ఆవు గట్ల.
ఆడిపోతే ఆ పారిజాతం ఈ గంట బాగా అది ఎట్లనో ఉన్నది, దాని ముఖం చూసినా మారవుతున్నది. అది నా మీదగా బావా బావా ఓ బావా అంటే నా పెద్ద బాణాలు పోతుంది.
ఆ బాలుడు ఆ మాట మాట్లాడంగా, చెల్లి ఆ మాట మాట్లాడంగా ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో తగ్గినోడే మనిషి అనుకున్నాడు బాలుడు.
నా చేతిలో
మరి ఏనాడు వరహాల రాజు, నా చెల్లెకి ఇష్టమైంది, నా బావకు కూడా ఇష్టమైంది, రాజుల వంశమే, క్షత్రియ వంశమే, నా చెల్లె పోయి రాజుల ఇంట్లోనే పడుతుంది, నా బతుకు ఎట్లయినా మంచిదే, నా బతుకు అదో గతైనా మంచిదే అనుకున్నాడు బాలుడు వరహాల మహారాజు.
గది గది
బాలుడు చెల్లెరెట్ట చేత పట్టినాడా, బావవేటికి ఎరవచ్చినాడా, బావో
బొమ్మర్ది
నా తోడ పుట్టిన చెల్లె బావా, నా కూడ పెరిగిన చెల్లెని తన నీ చేతుల్లో పెడతన్న బావా, యా అవ్వలేని పిల్లలాము బావా,
మై హూనా నేను లేనా బామ్మర్ది? నీకెందుకు
రామ రాఘవ రామ
మేము నాయన లేని పిల్లలాము బావా,
రామ రాఘవ రామ.
సాదుకుంటే పుణ్యము సంపుకుంటే పాపము బావా, మాది ఏడు గమ్మల గుడిసే, ఏడు గమ్మల గుడిసె లోపల నీకు ఎదురు కట్టమిచ్చుటానికి నాకు తోలిగవ్వలేదు, చేతుల కొత్తలు లేవు నా బావా.
నీ చెల్లె నాకు బంగారం, నాకు ఇది చాలు. వజ్రం ఇది, ఈ డెబ్బై కిలోల వజ్రం
సాదుకోపోతే మంచిగా.
ఏం సాకు అని ఆ భార్యను తీసి అటువంటి మాత్రం అనగా చంద్రాల దేవిని తీసి మహేంద్ర మహారాజు చేతుల పెట్టంగా మహేంద్ర మహారాజు ఆడి పిల్లను తోలుకొని ఉమశీల పట్నం వచ్చిండేనవ్వా.
ఉమశీల పట్నం వచ్చే వరకల్లా పాప గారి పొట్టి లబ్బ లబ్బ మొత్తుకుంటుందవ్వా. ఊరి కొడుకా ఎంత మోసం చేతివిరా, గిట్టెట్ట చేసినావు కొడుకా, నా పారిజాతం ఎట పారిజాతం ఎక్కడున్నది దాని దాని మీద మన్నెత్తిపోయి నా పారిజాతం అద్దె పారిజాతం పాడువాడా అది నాకు అద్దు అవ్వా, నేను మెచ్చిన పిల్లలు లగ్గం చేసుకున్నా, నీకు ఇష్టం అయితేనే ఈ ఇంట్లో ఉంటావు, లేకపోతే మేము కూడా ఎక్కడికైనా పోయి బతుకుతాం. ఏమన్నా నేను నౌకరు చేసే ఈడొచ్చింది నాకు పద్దెనిమిది ఏళ్ళ పిల్లగాని అన్ని చదువులు చదివినా, ఏడికన్నా పోయి ఏడన్నా పట్టువారి కొలువు చేశాను మేము బతుకుతాం అవ్వ, ఇక నేను పోతానా మరి నీ ఇష్టం ఉండన్నా పో అన్నా అన్నాడు. అన్న వరకల్లా కొడుకు ఒక్కడాయే, ఒక్క కొడుకు అని కొడుకు ఒళ్ళు పెట్టి సాదుకున్న కొడుకు నీ వాంఛ నువ్వేనాక నా బతికేందుకు రయ్య, పారిజాతం వద్దు మనుజాతం వద్దు కొడుకా నువ్వే నాకు మేలు, ఈ కోడలు వచ్చిందే, ఎందుకంటే ఇప్పటికైనా అప్పటికైనా పిల్లను వేసుకునే కాడ లేనోళ్ళ ఇంట్లో పిల్లని తెచ్చుకోవాలి. పిల్లను ఒకరికి ఇయ్యవి అని అంటే ఉన్నోళ్ళ ఇంటికి ఇయ్యవియ్యాలి, లేనోళ్ళ ఇంటికాడ పిల్లని తెచ్చుకోవాలి, ఉన్నోళ్ళ ఇళ్ళకేమో పిల్లని ఇయ్యాలి. మరి అప్పుడు ఈ లేనోళ్ళ ఇంటి పిల్ల అంటే ఈ పిల్ల మాత్రం ఓనాడు కాకుండా నేను కోపం చేసిన పడుతుంది, ధనం తెచ్చిన ధాన్యం తెచ్చింది అయితే ఓనాడు కాకుండా ఓనాడు ఊడ్చే కాను బోల్దోమే కాను నేను తక్కువ తెచ్చిందా అని నేను పని ఎందుకు చేస్తాను అంటది. ఇది ఏముంది అయితే నన్ను మంచిగా అన్ని తీర్లు అరుచుకుంటే బిడ్డ కోడలా నువ్వు కోడలు అయినా నువ్వే బిడ్డవైనా నీవేనని సంబరపడకుండా సంతోషపడకుండా ఈడంతరాల వారుల వాళ్ళ సంగతి ఉండంగా వీళ్ళ సంగతి ఇక్కడ ఉండంగా ఈ కేలి విలాసంగా చంద్రాలదేవి ఓమశీల పట్టణం లోపల ఉండంగా ఈ పిలగాడు వరాల రాజు ఆ గుడిసె కాడికి నా చెల్లె వేయిందని కట్టెలు కూడా కొట్టుకొస్తాడు. ఆ గుడిసె లోపల అన్నం తింటలేదు, నీళ్ళు తాగుతాడు, అగారం లేక ఆ గుడిసెలనే కూర్చున్నాడు. చిన్నపోయి ఆ గుడిసె లోపల వరాల రాజు కూర్చోంగా అవ్వలాల చూడు రీ, ఇప్పటికైనా అప్పటికైనా చిన్నోన్ని ఎత్తి పెద్దోడు కొడితే పెద్దోన్ని ఎత్తి పెరుమల్లాస్ దేవుడే కొడతాడట. అప్పుడు ఆ క్షణం లోపల అదే ఊరు కళ్యాణపురి పట్నం. కళ్యాణపురి పట్టణాన్ని పరిపాలన చేసేటి రాజు పేరు కళ్యాణ మహారాజు, భార్య పేరు కన్యాకుమారి. కన్యకి కుమారి అన్న బిడ్డ మమత రాణి. మమత రాణి దేవి పద్దెనిమిది ఏళ్ళ పిల్ల ఒక్క స్వయంవరం పెట్టింది. ఏమి స్వయంవరం అంటే ఒక్క ఎల్లటేనుగను అందంగా శృంగారింపు చేసి ఎల్లటేనుగ ఒక్క దండిత్తా దండ తీసుకుపోయి గుడ్డోని మెడలేసిన గుడ్డోని పెళ్లి చేసుకుంటా, తొంటోని మెడలేసిన తొంటోని పెళ్లి చేసుకుంటా, వాడు ఏమి లేమిడోని మెడలేసిన లేమిడోని పెళ్లి చేసుకుంటా, వాడు ఎవడని చూడ ఈ దారం లేని దండ మాత్రం ఆ ఏనుగు కిత్తా, ఆ ఏనుగు పట్టుకపోయి ఏ రాజు మెడలు ఎత్తే రాజుని చేసుకుంటే ఎవ్వరి మెడలు వేసినా బుచ్చగాడని చూడ అచ్చగాడని చూడ వాడిని పెళ్లి చేసుకుంటారని ఎల్లటేనుగను శృంగారింప చేసి ఏనుగు తొండానికి దండిచ్చింది పోల్లా మమతరాని దండియంగా. ఆగో ఏనుగు తొండము తోటిరా దండ పట్టుకున్నరా దండ పట్టుకోనిరా. ఇక ఊరు వీధి మంది అందరు ఏను కడ్డ ఉరికాస్తారు, నేను మమతరానికి మొగన్ని అయితా అని కుంచోళ్ళు గుడ్డోళ్ళు ఆ తొంటోళ్ళు కాళ్ళు లేనోళ్ళు చేతులు లేనోళ్ళు గుడ్డోళ్ళు ఆ అంత ముసలోళ్ళ కాడికి ఉరికొస్తారు ఏనుగు కడ్డం. ఏనుగు అందరిని దొబ్బుకుంటూ దొబ్బుకుంటా ఈ గుడిసెకాడికి వచ్చింది. పిల్లగాడు గుడిసెల చిన్నపోయి కూసున్న పిల్లగాని మెడ లోపల దండా వేసింది. పిల్లగాన్ని ఏనుగు తొండముతో ఈపు మీద కూర్చుండ పెట్టుకొని కచ్చిరి కాడి తీసుకొచ్చింది నావ్వా.
కచ్చిరికాడి కచ్చవరకల్లా ఈ ఏనుగవ్వ కడుపుగాల ఎక్కడికెళ్ళో బుచ్చగాన్ని తీసుకొచ్చిందని ఆ రాజ్యాన రాజు ఆ కళ్యాణ మహారాజు చిన్న వేయిండు. కలకల కలకల కంటతడి అంగి వరాల రాజు అయ్యా గప్పుడు చెప్పుతాడు పిల్లగాడు, అయ్యా మేము బుచ్చగాళ్ళం కాదు తండ్రి, మేము అచ్చగాళ్ళం కాదు, మేము కూడా రాజుల పుట్టువాడు పుట్టినా మేము రాజాక రాజులమేనయ్యా. మాది ఇక్కడికి దగ్గర మాత్రం పౌడంపుపురి పట్టణాన్ని పరిపాలన చేసేటి నా తండ్రి పేరు పౌడంపు మహారాజు, నా తల్లి పేరు ముత్యాల గన్ని. నా అవ్వ ఒక్క కొడుకున్నాడు, ఐదేళ్ల కొడుకు తోడ బిడ్డలు కావాలి కనిపెంచినాడు. ఇప్పటికైనా కావాలో మోసేది కన్న కొడుకు సచ్చినాడు మీద వాడు ఏడో బిడ్డ కావాలని బిడ్డను కన్నా ఇరవై రెండు రోజులు నాడు మా అవ్వ చచ్చిపోయింది, మా అయ్య చచ్చిపోయాడు. ఇద్దరు మాత్రం అనగా మా తల్లిదండ్రులు చచ్చిపోగా మంత్రి వాని వీరసేనుడు చేతులు పెడితే వీరసేనుడు గుణవంతుడు వీరలచ్చమ్మ చేతులు పెట్టి మనం సాధంగా పెంచంగా నా చెల్లె ఏడేళ్ల పిల్ల, నేను పన్నెండేళ్ల పిల్లగా అన్నాడు. నా అటువంటి వీరలచ్చమ్మకు లేని దుర్బుద్ధి పుట్టింది. లేని దుర్బుద్ధి పుట్టి మమ్మల్ని చంపు అంటే వీరసేన మహారాజు మమ్మల్ని చంప ధైర్యం రాక ఇంట్లోకెళ్ళి వెళ్ళగొడితే కళ్యాణ పట్నం లోపలికి వచ్చి మరి కళ్యాణపురి పట్నం లోపల నా చెల్లెని చదువుకుంటానయ్యా అని జరిగిన చరిత్ర మొత్తము దారానికి పూసెక్కించినట్టు కళ్యాణ మహారాజు చెప్పాడు. కళ్యాణ మహారాజు చెప్పే వరకల్లా వరాల రాజుకున్ను కన్యా అటువంటి మాత్రం మమతరానికి అప్పుడే కచేరు ముందడ పచ్చలు కొట్టి పందిరులు వేసి ఆ లగ్గము నాగవెల్లి వేసిండ్రు నావా. ఎన్నటికైనా కానీ రాజు పోకడ రాజుకేముంటది, రాజు రాజే అవుతాడు. తొత్తు దొరస అటువంటి తొత్తు అటువంటి ఎన్నటికి దొరగా పోడు. ఆగో ఆనాటి దినము లోపల మాత్రం అనగా కళ్యాణపురి పట్టణాన్ని పరిపాలన చేస్తాడు అన్నగాడు. అన్నగాడు రాజు అయిన సంగతి ఆ చంద్రబాబు తెలియదు. చంద్రాలదేవి అక్కడ ఉన్నదా? అప్పుడు ఈ శంకరుడు కళ్ళ చూసిండు, వీళ్ళు ఎన్ని రోజులు అని ఇట్లా ఎక్కడోళ్ళు అక్కడ బతుకుతారు, వీళ్ళందరూ ఒక కాడ కూర మరి కులము కలవాలే, కూరాడు ఉలవాలి, కులము కలవాలి, కూరాడు ఉలువన్నని శంకరుడు మాత్రం అనగా సచ్చిపోయినా తండ్రి పౌడంపు రాజు జీవాత్మను పొడమార్చి చంద్రాలాదేవి కడుపులా రామరామ, చంద్రాలాదేవి కడుపులా రామరామ, కన్న తండ్రి పౌడంపు రాజును చంద్రాలదేవి కడుపులో ఓడి కట్టిండు. ఆ అడవిల్ల కన్న తల్లి ఆ ముత్యాల కన్న జీవాత్మను పొడమార్చి ఇక్కడ మాత్రం కళ్యాణ.